الحمد لله الذي شرفنا على الأمم بالقرآن المجيد وقوم به نفوسنا بالوعد والوعيد لا يأتيه الباطل من بين يديه ولا من خلفه تنزيل من حكيم حميد. أحمده على التوفيق للتحميد وأشكره على نعمة التوحيد وأشهد أن لا إله إلا الله وحده لا شريك له شهادة يبقى ذكرها على التأبيد وأشهد أن محمدا عبده ورسوله أرسله ربه بشيرا للخلائق ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا ووهب له من فضله خيرا كثيرا ونهى أن يدعى باسمه تعظيما له وتوقيرا صلى الله عليه وعلى آله وأصحابه وأتباعه وأزواجه وسلم تسليما كثيرا. قال تعالى: يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. సర్వస్తోత్రాలు, అన్ని విధాల పొగడ్తలు, సకల ప్రశంసలు సర్వలోక ప్రభువైన పాలకుడైన ఏకైక సృష్టికర్త అయిన అల్లాహ్కి శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, ఈరోజు సూరతుల్ అస్ర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. సూరతుల్ అస్ర్ ఖురాన్ సూరాలలోని ఒక చిన్న సూర. ఈ సూర అవతరించిన తర్వాత ఈ సూరాలో ఉన్న అర్థాన్ని, సందేశాన్ని బట్టి సహాబాల అమల్ ఎలా ఉండేది అంటే, అబూ మదీనా అద్దారమి రదియల్లాహు అన్హు ఇలా అన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులలో ఇద్దరు కలిసినప్పుడు వారు విడిపోయే ముందు ఒకరు మరొకరికి సూరా అస్ర్ పఠించేవారు. ఆ తర్వాత ఒకరు మరొకరికి సలాం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. ఈ విధంగా వారి మామూలు ఉండింది. ఎందుకంటే ఈ సూరాలో ఒకరికి ఒకరు పరస్పరం సత్యం గురించి బోధించండి, సహనం గురించి బోధించండి అని ఉంటుంది. ఈ సూరా సహలే ముమ్తనా యొక్క గొప్ప ఉదాహరణ. ఈ సూరా సహలే ముమ్తనా యొక్క గొప్ప ఉదాహరణ. సహలే ముమ్తనా ఇది సాహిత్యానికి సంబంధించిన పదం. ఇది ప్రతి భాషలో సాహిత్యానికి సంబంధించిన కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. తెలుగు సాహిత్యం, ఉర్దూ సాహిత్యం, అరబిక్ సాహిత్యం. సహలే ముమ్తనా అంటే సులభమైన పదాలు, క్లిష్టమైన పదాలు, కఠినమైన పదాలు, ఉపయోగం లేని పదాలు, తక్కువ ఉపయోగపడే పడే పదాలు అలా కాకుండా సాధారణంగా ఉపయోగించే పదాలు, సులభమైన పదాలు, కానీ లో ఇక వల్ అస్ర్, దీనికి అర్థం ఏమిటి? కాలం సాక్షిగా. అంటే అల్లా సుబ్హానహు వ తఆలా ఒక ముఖ్యమైన సందేశం, ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాడు అని అర్థం. ఈ ప్రమాణం గురించి రెండు మూడు విషయాలు మనం తెలుసుకోవాలి. ఒకటి, అఖీదాకి సంబంధించిన విషయం ఏమిటంటే, అల్లా సుబ్హానహు వ తఆలా తాను కోరిన వాటిపైన ప్రమాణం చేయగలడు, చేస్తాడు. వశంసి సూర్యం సాక్షిగా, వల్ అమరి చంద్రుని సాక్షిగా, వల్లైలి రాత్రి సాక్షిగా, వత్తీని వజైతూని వతూరి సీనీన్ వహాదల్ బలదిల్ అమీన్ తీన్ సాక్షిగా, సైనా పర్వతం సాక్షిగా, మక్కా నగరం సాక్షిగా. ఆ విధంగా ఇక్కడ వాళ్ళ ఆసర కాలం సాక్షిగా.
అది అల్లా ఇష్టం. తాను కోరి తాను కోరిన వాటిపై ప్రమాణం చేస్తాడు. కానీ మనం అల్లాహపై ప్రమాణం తప్ప ఇతరులపై ప్రమాణం చేయకూడదు, సమ్మతం కాదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఇబ్ని ఉమర్ రదియల్లాహు అన్హుమా కథనం ప్రకారం, మన్ హలఫ బిగైరిల్లాహి ఫఖద్ అష్రక్. అల్లాహ్ కాకుండా అల్లాహ్ ఏతరులపై ప్రమాణం చేస్తే అది షిర్క్ అవుతుంది. అమ్మ పైన ప్రమాణం చేస్తున్నాను, నాన్న పైన ప్రమాణం చేస్తున్నాను, పిల్లల పైన ప్రమాణం చేస్తున్నాను, నా పైన ప్రమాణం చేస్తున్నాను, ఇది లేదు, ఇది షిర్క్ కిందికి వస్తుంది. అవసరం పడితే కేవలం అల్లాహ్ పైన మాత్రమే ప్రమాణం చేయాలి. ఇక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పక ముందు ముఖ్యమైన ఒక విషయం పైన ప్రమాణం చేశాడు, అది అసర్. అసర్ అంటే కాలం సాక్షిగా. కాలం అంటే ఏంటి? జాతులు వచ్చిపోయే సమయం, ఋతువులు మారే సమయం, రాత్రి పగులు పోయే సమయం. అంటే కాలానికి అరబీలో రెండు పదాలు ఉన్నాయి, ఒకటి దహర్, ఒకటి అసర్. దహర్ అంటే ఫస్ట్ నుంచి అంతం వరకు, ఆ అంతం అల్లాకు తెలుసు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ పీరియడ్ని, సమయాన్ని దహర్ అంటారు. అసర్ అంటే గడిచే కాలం. గురువారం పోయింది, శుక్రవారం వచ్చింది, నిన్న పోయింది, ఈరోజు వచ్చింది, రాత్రి పోయింది, పగలు వచ్చింది, పగలు పోతుంది, రాత్రి వస్తుంది, సంవత్సరం పోయింది, సంవత్సరం వచ్చింది, రోజు పోయింది, రోజు వచ్చింది. గడిచే కాలాన్ని అసర్ అంటారు. ఇది అసర్ చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే దీని తర్వాత ఏముంది? ఇన్నల్ ఇన్సాన్ లఫీ ఖుస్ర్, నిస్సందేహంగా నిశ్చయంగా ప్రతి మనిషి, ఎవరు మినహాయింపు లేరు, ప్రతి మనిషి నష్టంలో ఉన్నాడు. దీనికి అర్థం అంటే వ్యాపారం చేస్తే మనిషి లాభం పొందుతాడు లేదా నష్టం పొందుతాడు. లాభం ఎప్పుడు పొందుతాడు? వ్యాపారంలో మూలధనం పెట్టి పెట్టుబడి, వ్యాపారంలో మూలం పెట్టుబడి, దాన్ని సరైన సమయంలో, సరైన రీతిలో, సరైన ప్రదేశంలో, సరైన ప్రాంతంలో అది అతను అది చేయాలి. వ్యాపారం అమ్మబడాలి, ప్రాఫిట్ వస్తుంది, లాభం పొందుతాడు. అలా కాని ఎడల నష్టం జరుగుతుంది. కానీ అల్లా మనకు ఇచ్చిన పెట్టుబడి ఏమిటి? సమయం.
ఈ కాలం మన పెట్టుబడి, ఇది మంచు లాంటిది. ఆ మంచు కారకముందే, ఆ మంచు నీరు కాకముందే ఆ మంచుని అమ్మేయాలి, ఉపయోగించుకోవాలి. సరైన సమయంలో ఆ మంచుని ఉపయోగ ఉపయోగం చేయకపోతే, వాడకపోతే, అమ్మకపోతే ఆ మంచు కాలిపోతుంది, నీరైపోతుంది, వృధా అయిపోతుంది, ఏం చేయలేము. అలాగే వాళ్ళ అసలు కాలం సాక్షిగా ఈ కాలం మూలం, ఈ కాలం ముఖ్యం, ఈ కాలం చాలా అవసరం. దీనికి మనము సద్వినియోగం చేసుకోవాలి, వృధా చేసుకోకూడదు, వేస్ట్ చేసుకోకూడదు. అందుకే అసర్ అనే అసలు పదానికి అర్థం ఏమిటంటే నిచోడన. అసర్ అంటే పిండటం. ఆరెంజ్ ఉంది, పిండితే జ్యూస్ వచ్చేస్తుంది. పిండబడిన ఆ జ్యూస్ మళ్ళీ ఆరెంజ్లోకి మళ్ళీ వెనక్కి పోతుంది. చెరుకు ఉంది, మిషన్లో పెట్టాము, జ్యూస్ వచ్చేసింది, మళ్ళీ ఆ జ్యూస్ చెరుకులో పోదు. ఈ అర్థమే ఖురాన్లో ఉంది. సూర్య యూసుఫ్లో యూసుఫ్ అలీహిస్సలాం యొక్క గాథ అందరికీ తెలిసిన విషయమే. యూసుఫ్ అలీహిస్సలాం జైలుకి పోయారు కదా, ఆయనతో పాటు ఇద్దరు వ్యక్తులు కూడా జైలుకి పోయారు. సూర్య యూసుఫ్ ఆయత ముప్పై ఆరులో ఉంటుంది, వదఖల మాహు సిజన ఫతయాన్. యూసుఫ్ అలీహిస్సలాంతో పాటు ఇద్దరు వ్యక్తులు జైలుకి పోయారు. కాల అహదుహుమా, వారిద్దరూ ఒక వ్యక్తి యూసుఫ్ అలీహిస్సలాంని అన్నాడు. ఏమన్నాడు? ఇన్ని అరాని ఆసిరు ఖమ్రా, నేను సారాయి పిండుతున్నాడు అని అన్నాడు. అది కళ. ఆ కళకి యూసుఫ్ అలైహిస్సలాం అర్థం చెప్పారు. అంటే నేను సారాయి పిండుతున్నాను. ఆ అసిరు, అలీఫ్ ఐన్ స్వాదరా, దానిలో అలీఫ్ తీసేయండి, అసర్ ఐన్ స్వాదరా ఉంటుంది. అంటే మూల పదం ఐన్ స్వాదరా. అంటే ఆ ఆసిరు, అసర యాసిరు అంటే పిండటం. అంటే అసర్కి అసలైన అర్థం ఏమిటి? పిండటం. ఇదే సూర నబాలో ఉంటుంది. వఅన్జల్నా మినల్ ముఅసిరాతి మాఅన్ సజ్జాజా, నీళ్లతో నువ్వు మేఘాల ద్వారా పుష్కలంగా వర్షాన్ని కురిపించావు. రెండు మేఘాలు ఢీ కొట్టుకుంటే ఒకరికి ఒకరి పిండుతాయి పిండుతాయి దాని మూలంగా నీరు కారుతుంది. దానికి అల్లా ముఅసిరాత్ అన్నాడు. దీంట్లో మూల పదాలు ఐన్ స్వాదరా, ముఅసిరాత్ ఐన్ స్వాదరా ఉంది దాంట్లో. అంటే అసర్ అంటే అసలు పిండటం, అంటే జ్యూస్ వెళ్ళిపోతే ఆ ఫలం నుంచి, ఆ వస్తువు నుంచి మళ్ళీ వెనక్కిపోదు. కాలం అదే, అసర్ అదే. మన జీవితంలో ఒక సంవత్సరం పోయింది మళ్ళీ రాదు, నెల పోయింది మళ్ళీ రాదు, వారం పోయింది, రోజు పోయింది, గంట పోయింది, నిమిషం పోయింది, క్షణం పోయింది. ఈ మన జీవితంలో వెనక్కి రాని అసలైన సంపద అది సమయం, అది కాలం. దానిని గొప్పగా భావించండి, వృద్ధా చేయకండి. అంటే నిశ్చయంగా ప్రతి మనిషి నష్టంలో ఉన్నాడు. అంటే కాలం పైన ప్రమాణం చేసి ఇక ఆ ముఖ్యమైన మాట అల్లా చెప్తున్నాడు, సమాధానం అది. వల్ అస్ర్, కాలం సాక్షిగా దీనికి సమాధానం, ఈ ప్రమాణానికి సమాధానం ఏమిటి? ప్రతి మనిషి నష్టంలో ఉన్నాడు. ఎలా ప్రతి మనిషి నష్టంలో ఉన్నాడు? ఎలా నష్టంలో ఉన్నాడు? సమయానికి విలువ ఇవ్వటం లేదు గనక నష్టంలో ఉన్నాడు. సమయాన్ని వృధా చేస్తున్నాడు కాబట్టి నష్టంలో ఉన్నాడు. ఈ కాలంలో ఎక్కువగా వృధా అవుతున్న ఆస్తి అది సమయం. అరబీలో ఒక సామెత ఉంది, అల్ వక్తు కసైఫ్, సమయం కత్తి లాంటిది. ఇల్లం తఖ్తాహు, ఆ సమయాన్ని ఆ కత్తిని నువ్వు సరిగ్గా ఉపయోగించకపోతే, ఆ కత్తిని కత్తి సమయం, ఆ కత్తిని నువ్వు సరిగ్గా ఉపయోగించకపోతే యఖ్తఉ, అది నిన్ను కట్ చేసేస్తుంది. నువ్వు దానికి కట్ చేయాలి, నువ్వు కత్తిని సరిగా ఉపయోగించుకోవాలి. నువ్వు ఉపయోగించుకోవడం పక్కన పెట్టేసినా దుర్వినియోగం చేసినా అది నిన్నే నరుకుతుంది. ఇల్లం తఖ్తాహు యఖ్తాహు, నువ్వు దానికి ఉపయోగం చేయకపోతే అది నిన్ను వాడేస్తుంది, కట్ చేసేస్తుంది. కావున ఇప్పుడు మన సమయం మొబైల్, సోషల్ మీడియా, పని లేని సమావేశాలు, ఇవి మన జీవితాన్ని తినేస్తున్నాయి. ఈ సూరా మనకు నేర్పేది సమయం అసలు మూలధనం, దాన్ని మంచి పనుల్లో పెట్టుబడి పెట్టాలి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, లా తజూలు కదమా అబ్దిన్ యౌమల్ ఖియామా హత్తా యుస్అల అన్ ఉమ్రిహి ఫీమా అఫ్నా. రేపు ప్రళయ దినాన జీవితాన్ని ఎలా గడిపావు అనే ప్రశ్న అడిగే వరకు అల్లా దాసుడు పాదం కదలవు, అతని పాదం కదలదు, ఒక్క అడుగు ముందుకు వేయలేడు. నీ జీవితం ఎలా గడిపావు, నీ కాలం ఎలా గడిచింది, ఈ సమాధానం చెప్పాలి అల్లాకు. ఆ తర్వాత పరిష్కారం ఏమిటి? ముఖ్యమైన విషయం అల్లా మనకు చెప్పాడు. కాలం సాక్షిగా ప్రతి వ్యక్తి, ప్రతి మనిషి, ప్రతి మానవుడు, ప్రతి ఇన్సాను నష్టానికి గురయ్యాడు, నష్టంలో ఉన్నాడు. పరిష్కారం ఏంటి? ఆ పరిష్కారానికి సూత్రం అల్లా ఆ తర్వాత చూపించాడు. ఇల్లల్లదీన ఆమను వామిలు సాలిహాత్ వతవాసో బిల్ హక్ వతవాసో బిస్సబ్ర్. ఇవి పరిష్కారం. వివరానికి సమయం అయిపోయింది. నాలుగు విషయాలు. విశ్వాసాన్ని కాపాడుకోవాలి.
అన్ చాలామంది అల్లాహ్ నమ్ముతారు, అల్లా పట్ల విశ్వాసం కలిగి ఉన్నారు, సరైన విశ్వాసం లేదు. ఒకటి విశ్వసించాలి, రెండవది ఆ విశ్వాసం సరైనదిగా ఉండాలి, సరైన విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసంలో ఎటువంటి కలుషితం ఉండకూడదు, ఆ విశ్వాసంలో షిర్క్ ఉండకూడదు, ఆ విశ్వాసంలో ఖురాఫాత్ ఉండకూడదు, ఆ విశ్వాసంలో బిద్ఆ ఉండకూడదు, ఆ విశ్వాసంలో ఖురాన్ మరియు హదీస్కి విరుద్ధంగా ఏదీ ఉండకూడదు. నేటి ఫిత్నాల కాలంలో ఈమాన్ విశ్వాసం అతి విలువైన ధనం. నాస్తికత్వం, తప్పుడు సిద్ధాంతాలు, అశ్లీలత, మనహజ్ సలఫ్ లేకపోవటం ఇవన్నీ విశ్వాసాన్ని బలహీనపరుస్తున్నాయి. ఈ సూర సందేశం ఈమాన్ను జ్ఞానం, జిక్ర్ మరియు మంచి వాతావరణం ద్వారా బలపరచాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిచ్చాడు, వల్లదీన కఫరు అఅమాలుహుం కసరాబిన్ బిఖీఅతిన్ యహసబుహు దమఆను మాఅ హత్తా జా ఇదా జాఅహు లం యజిదు షైఆ. అంటే విశ్వాసం లేని ఆచరణ. విశ్వాసం ఉంది, దానికి అల్లా ఉపమానం ఇచ్చాడు. ఏం ఉపమానం ఇచ్చాడు? అవిశ్వాసుల కర్మల ఉపమానం. అంటే కర్మలు ఉన్నాయి, విశ్వాసం లేదు. విశ్వాసం అవిశ్వాసుల కర్మల ఉపమానం, విశ్వాసం లేదు, మంచి పనులు చేస్తున్నారు. చాలామంది ఉన్నారు కదా, విశ్వాసం లేదు, మంచి పనులు చేస్తున్నారు, పుణ్యాలు, సదాచరణ, దానాలు, సదహాలు, సహాయం చేయటాలు చాలా ఉన్నాయి, విశ్వాసం సరిగా లేదు. అవిశ్వాసుల విశ్వాసం లేని కర్మల ఉపమానం చదువైన ఎడారి ప్రదేశంలో మెరిసే ఎండమావి లాంటిది. దప్పిక గొన్నప్పుడు గొన్నవాడు దూరం నుంచి చూసి దాన్ని నీరని భ్రమపడతాడు, తీరా దాని దగ్గరకు వెళితే అక్కడ ఏమీ ఉండదు. చాలా మంచి పనులు చేశాము కానీ ఉండవు, అన్నీ వృధా అయిపోయినాయి. ఎందుకు? విశ్వాసం లేదు. అంటే విశ్వాసం ముఖ్యం, విశ్వాసం కావాలి సాఫల్యం కోసం. ఇక రెండవది ఏమిటి? కేవలం విశ్వాసం మాత్రమే సరిపోదు. విశ్వాసం, బలమైన విశ్వాసం ఉంది అనుకోండి, అల్లాహ్ పట్ల, అల్లాహ్ ప్రవక్తల పట్ల, అల్లాహ్ ఏదైతే ఏ ఏ విశ్వాల గురించి విశ్వసించమని అల్లాహ్ ఆదేశించాడో అన్నింటి పట్ల బలమైన గాఢమైన విశ్వాసం కలిగి ఉన్నాము. కానీ అది మాత్రమే సరిపోదు. వామిలు సాలిహాత్, సత్కార్యాలు చేయాలి. ఇక్కడ ఒక మనము గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఖురాన్లో ఎక్కడ కూడా కేవలం అమల్ అనేది ఉండదు. అమల్ తర్వాత సాలిహ్ అని ఉంటుంది. అమల్ అంటే ఆచరించటం, కానీ మనము చేసే ప్రతి ఆచరణ సాలెహ్ అయి ఉండాలి. అమలే సాలిహాత్, ఆమాలే సాలిహా ఉర్దూమే. మంచి పనులు ఏంటి? మనము అనుకున్నది మంచిది కాదు, దర్గాలకి పోయేవారు, ఉరుసులు చేసేవారు, తాబీజులు వేసుకునేవారు, బిదాత్ చేసేవారు, ఖురాఫాత్ చేసేవారు పాపం చేస్తున్నాము అనే ఉద్దేశంతో చేస్తారా? నరకానికి పోతున్నాము అనే ఉద్దేశంతో పోతారా? మంచి ఉద్దేశంతోనే పోతున్నారు, మంచి అనుకుని పోతున్నారు, పుణ్యం అనుకుని పోతున్నారు. అంటే మంచిది నేను అనుకోవటం కాదు, ఏది మంచిది అది అల్లా అల్లా ప్రవక్త నిర్ణయిస్తారు. ఏది చెడ్డది, ఏది పాపం అది అల్లా అల్లా ప్రవక్త నిర్ణయిస్తారు. ఇది అమల్ సాలెహ్ అంటే ప్రవక్త గారి విధానం పరంగా ఉండాలి, సత్కార్యాలు చేయాలి. అంటే కేవలం విశ్వాసం అని చెప్పడం సరిపోదు, ఆచరణ కూడా అవసరం. కావున మనము నమాజ్ క్రమం తప్పకుండా చేయాలి, తల్లిదండ్రుల సేవ చేయాలి, హలాల్ సంపాదించాలి, హరాం నుంచి పాపాల నుండి దూరంగా ఉండాలి. అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహకు అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపుతూ జీవితం గడపాలి. అంటే జీవితాన్ని సత్కార్యాలతో సరిచేసుకోవాలి. అందుకే అల్లా సుబ్హానహు వ తఆలా ఇక్కడ విశ్వాసాన్ని మరియు సత్కార్యాలను కలిపి అన్నాడు. ఇల్లల్లదీన ఆమను వఅమిలు సాలిహాత్. విశ్వాసం మరియు సత్కార్యం ఈ రెండు అవసరం. విశ్వాసం ఉంది, సత్కార్యం లేదు, ప్రయోజనం లేదు. సత్కార్యం ఉంది, విశ్వాసం లేదు, ప్రయోజనం లేదు. విశ్వాసం కావాలి, విశ్వాసంతో పాటు సత్కార్యం కావాలి. ఇక మూడవది వతవాసో బిల్ హక్. ఇవి రెండు ఒక రకంగా చెప్పుకోవాలంటే వ్యక్తిగత జీవితం అయింది. విశ్వసిస్తున్నాడు, మంచి పనులు చేస్తున్నాడు, వ్యక్తిగత జీవితం అయింది. వతవాసో బిల్ హక్ ఇది సామాజిక జీవితం. ఈ సూర మనకు వ్యక్తిగతంగా కాకుండా సామూహిక బాధ్యత నేర్పుతుంది. హక్కును, సత్యాన్ని దాచుకోవడం కాదు, ఇతరులతో పంచుకోవాలి. నేటి కాలంలో హక్కు బోధించడం అంటే మంచి ప్రవర్తన ద్వారా ఇస్లాం సందేశం ఇవ్వడం, అలాగే పిల్లలకు ఖురాన్ మరియు సున్నత్ బోధించడం, తప్పు కనిపిస్తే మౌనంగా ఉండకుండా సరిదిద్దడం అని అర్థం. అలాగే నిజమైన ముస్లిం తనలో తాను మునిగిపోడు లేదా తన మనస్సాక్షిలో దాక్కుని ఉండడు. బదులుగా అతని హృదయంలో నీడ వేసిన విశ్వాసం అతని సత్యం కోసం నిలబడేలా, అది ఎంత కష్టమైనా సత్యాన్ని ఆదేశించేలా చేస్తుంది. అల్లాహ్ వైపు సాగే సోదరులతో కలిసి అల్లాహ్ మార్గం అల్లాహ్ వైపు సాగే మార్గంలో అడ్డంకులు, ఆటంకాలు ఎదురవుతాయి. ఒక ముస్లిం స్వతహాగా బలహీనుడు, కానీ తన సోదరులతో కలిసి బలవంతుడవుతాడు. సత్యాన్ని ఆదేశించడం అనేది విశ్వాసుల స్నేహం యొక్క ఒక రూపం. అల్లాహ్ సెలవిచ్చాడు, వల్ ముఅ్మినూన వల్ ముఅ్మినాతు బఅదుహుం ఔలియాఉ బఅద్ యఅమురున బిల్ మఅరూఫ్ వ యన్హౌన అనిల్ మున్కర్.
విశ్వాసులు, విశ్వాసులైన పురుషులు, విశ్వాసులైన స్త్రీలు వారంతా వండొకరికి సహాయకులుగా, మిత్రులుగా ఉంటారు. మంచిని గురించి ఆజ్ఞాపిస్తారు, సత్యాన్ని ఆజ్ఞాపిస్తారు, చెడుల నుంచి వారిస్తారు, నమాజును నెలకొల్పుతారు, జకాత్ను చెల్లిస్తారు, అల్లాహకు ఆయన ప్రవక్తకు విధేయులై ఉంటారు. అల్లాహ్ అతి త్వరలో తన కారుణ్యాన్ని కురిపించేది వీరే. వీరిపైనే నిస్సందేహంగా అల్లాహ్ సర్వాధికుడు, వివేచనాశీలి. అలాగే చివరిది సహనం. నేటి మనిషి త్వరగా ఫలితం కోరుకుంటాడు, ఓర్పు తక్కువ. దార్శనికంగా జీవించడానికి సబర్ తప్పనిసరి. అల్లా వైపు సాగే ప్రయాణం ఓర్పు మరియు దృఢతను కోరుతుంది. కాబట్టి అల్లా ఈ సూరాను ఓర్పు గురించి ఆదేశంతో ముగించాడు. వివరానికి సమయం లేదు. ఈ దునియా, ఈ ప్రపంచం యొక్క ఎడారులను మూడు రకాల ఓర్పులతో మాత్రమే దాటగలము. సబరున్ అల తాఅ, విధేయతపై ఓర్పు. సబరున్ అలల్ మాసియా, పాపము నుండి దూరంగా ఉండే ఓర్పు. వసబరున్ అలా అకదారిల్లా, అల్లా నిర్ణయించిన విధిపై సహనం కలిగే ఓర్పు. కావున లుఖ్మాన్ అలీహిస్సలాం తన కుమారుణ్ణి చేసిన హితబోధలో ఒక హితబోధ ఏమిటంటే, యా బునయ్య అకిమిస్సలా వ అముర్ బిల్ మారూఫ్ వన్హ అనిల్ మున్కర్ వస్బిర్ అలా మా అసాబక్. ఈ విశ్వాసం, సత్కార్యం మరి ఒకరికి ఒకరు సత్యం గురించి చెప్పుకోవటం, దీనికి సబర్ తప్పనిసరి. అదే ఆయన బోధిస్తున్నారు. ప్రియమైన కుమారా, నువ్వు నమాజును నెలకొల్పుతూ ఉండు, సత్కార్యాల గురించి ఆజ్ఞాపిస్తూ ఉండు, చెడు పనుల నుంచి వారిస్తూ ఉండు, ఏ ఆపద వచ్చి పడినా సహనం పాటించు. నిశ్చయంగా ఇది ఎంతో గట్టిగా ఆజ్ఞాపించబడిన పనులు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ విశ్వాసం, సత్కార్యం మరియు సహనం మరియు సత్యం ఇవన్నీ ప్రసాదించుగాక. ఆమీన్. అకూలు మా తస్మఊన్ వాస్త.